హ్మ్.
ఏదన్నా కనుక అంటే చిట్స్లో ఆ సమ్మ కన్సర్న్ అమౌంట్లో మేజర్ అమౌంట్ ఒక బ్యాంక్ అకౌంట్ తీయాలి ఆ చిట్ నెంబర్తో.
హ్మ్.
ఇప్పుడు చిట్లు ఎట్లా వేస్తారంటే ఓ సంస్థలో పదకొండు వందల రెండు, పదకొండు వందల మూడు, పదకొండు వందల నాలుగు ఇట్లా చిట్కు ఒక నెంబర్ పెట్టుకుంటారు, లేదా ఏదో పేరు పెట్టుకుంటారు.
హ్మ్.
ఆ చిట్టు ఎంత అంటారో ఆ అమౌంట్ ఏదైతే వస్తుందో ఆ అకౌంట్లోనే వేస్తారు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇది రూలు.
హ్మ్. హ్మ్.
ఒక ఒకసారి వేయలేదు ఈ డబ్బులు అని తేలిందనుకోండి, వెంటనే నోటీసులు ఇస్తారు, ఏడిపిస్తారు వాళ్ళని.
హ్మ్. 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 హ్మ్.
అదే పెద్ద సంస్థలు అయితే వాళ్ళ జోలికి పోరు, వాళ్ళు ఇచ్చే రిపోర్ట్ని అక్కడ పక్కన పెట్టేసుకుని కూర్చుంటారు.
హ్మ్.
దానికి సాక్ష్యం ఇది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఏంటయ్యా అంటే తప్ప ఒప్ప సింపుల్.
హ్మ్.
ఇందులో ఫైనాన్స్ అనే కంపెనీనే పెట్టకూడదు అనుందా?
హ్మ్. అవును. హ్మ్.
లేదు, పెట్టచ్చు.
హ్మ్. హ్మ్.
నిబంధనల ప్రకారం ఫైనాన్స్ కంపెనీ పెడితే వీళ్ళు తట్టుకోలేరు,
హ్మ్.
వీళ్ళకి ప్రయోజనం లేదు.
అవును.
ఎందుకని? నిబంధనల ప్రకారం ఫైనాన్స్ కంపెనీ పెడితే నువ్వు ఎవరికి అప్పిచ్చావు అంటే నువ్వు ఎవరి దగ్గర నుంచి తీసుకున్నావు డబ్బులు, ఎంత వడ్డీకి తీసుకున్నావు, వడ్డీ రిజర్వ్ బ్యాంక్ రూల్స్ ప్రకారం వడ్డీ ఉంటుంది అక్కడ, ఎంత పడితే అంత ఇవ్వడానికి వీల్లేదు.
హ్మ్. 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 అవును.
ఈ డబ్బులని త్రూ సిస్టమేటిక్ అకౌంట్ ద్వారానే ఇంకొకరికి ఇవ్వాలి.
హ్మ్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ శేఖర్ దగ్గర డబ్బులు ఓ లక్ష రూపాయలు శేఖర్ పెడితే శేఖర్ దగ్గర తీసుకున్న డబ్బుల్లో నుంచి సాయికి ఇవ్వాలి అన్నప్పుడు రూలే ఇది.
హ్మ్.
ఇందులో మీకెంత వడ్డీ ఇస్తారు? ముప్పాల వడ్డీ ఇస్తే నా దగ్గర రూపాయి పాల.